అండి, welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు అయితే వెజిటేబుల్ కుర్మా అయితే చేస్తున్నాను. చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా కూరగాయలని ఇలా అయితే కట్ చేసి అయితే పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బీన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లిపాయ, ఆలు అయితే కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా మరోవైపు అయితే ఒక గిన్నె పెట్టి అందులో అయితే ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అవనిచ్చి అందులో అయితే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే వీడియోలో చూపిస్తున్నట్టయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసేసి బాగా ఫ్రై అవనివ్వాలి. చూడండి, ఇలా అయితే తిప్పుతూ ఉంటే ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవుతూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వెజ్ కుర్మా అయితే చపాతీలోకి చాలా బాగుంటుంది. చూడండి, ఇందులో కొంచెం కరివేపాకు అలానే కొంచెం పసుపు అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకొని కొంచెం అయితే ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. చూడండి, ఇలా అయితే తిప్పుతూ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే బాగా ఫ్రై అయిపోతుంది. ఇంకా ఇందులో అయితే మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు అలాగే ఆలు బఠానీ అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఆలు ముక్కలు కూడా అయితే వేసేయాలి. చూడండి, అవి బాగా ఆయిల్లో కలిసిపోయేలా అయితే ఇలా బాగా తిప్పుతూ ఉండాలి. ఇంకా అలాగే అయితే ఇంకా బఠానీలు కూడా అయితే వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే మొత్తం అయితే వేసేసి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేలా అయితే ఇలా తిప్పేసుకోవాలి. చూడండి, ఇలా అయితే మూత అయితే పెట్టేసుకుంటే ఇంకా ఫ్రై అవుతూ ఉంటాయి. చూడండి, ఇందులో అయితే కొంచెం అయితే ఇలా ఫ్రై అయినాక ఇందులో కొంచెం ఉప్పు అలాగే కారం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కారం అయితే వేసేసుకోవాలి మన టేస్ట్కి సరిపడినంత. ఇలా అయితే కారం కూడా వేసేసుకొని బాగా తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా తిప్పుకున్న తర్వాత కొంచెం అయితే మూత అయితే పెట్టేయాలి. ఇంకా ఉప్పు కారం అయితే కర్రీకి అయితే బాగా పడతాయి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయినాక ఇందులో అయితే ఇంకా ముక్కలు ఉడికేలా అయితే వాటర్ అయితే పోసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే వాటర్ అయితే పోసేసుకోవాలి.
ఇంకా ఆలు, క్యారెట్, బఠానీ అయితే ఇంకా ఉడుకుతూ ఉంటాయి. ఇంకా మరోవైపు అయితే ఇలా అయితే మిక్సీ తీసుకుని అందులో ఎండు కొబ్బరి అలాగే చెక్క, లవంగాలు, యాలకులు, కొన్ని జీడిపప్పు అయితే వేసి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ మసాలాతో అయితే కర్రీ అయితే బాగా టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, ఇలా అయితే కొన్ని అయితే జీడిపప్పులు వేసేసి ఇంకా మిక్సీ అయితే పట్టేయాలి. ఇలా కొంచెం మిక్సీ పట్టేసి ఇంకా ఇందులో అయితే వాటర్ వేసి బాగా మెత్తగా అయితే పేస్ట్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. కొన్ని వాటర్ అయితే వేసేసి మెత్తగా అయితే పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇందులోపు అయితే కర్రీ అయితే బాగా అయితే ఉడికిపోయింది. ఇంక ఇందులో అయితే మనం పేస్ట్ చేసుకున్న మిశ్రమాన్ని అయితే వేసేసి బాగా తిప్పుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఆ వీడియో అయితే క్లిప్ మిస్ అయింది. ఇంకా ఇలా అయితే బాగా కర్రీ అయితే దగ్గర పడుతూ ఉంటుంది. స్మెల్ కూడా అయితే చాలా మంచిగా అయితే వచ్చింది. కర్రీ అయితే చాలా బాగా కుదిరింది. ఇంక ఇలా అయితే దగ్గర పడుతూ ఉంటే ఇందులో అయితే మనం లాస్ట్గా అయితే ధనియాల పొడి అయితే వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పొడి అయితే కర్రీలో మొత్తం కలిసిపోయేలా తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మన వెజ్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. చపాతీలోకి అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది ఈ కర్రీ అయితే. చూడండి, ఇంకా ఇందులో అయితే కసూరి మేతి కూడా కొంచెం అయితే వేసేసి బాగా కలిసేలాగైతే తిప్పేసి ఇంకా మన వెజ్ కుర్మా అయితే రెడీ అయిపోయింది. చపాతీలో సర్వ్ చేసేసుకోవడమే.